పిడుగురాళ్ల తహసిల్దార్ ఆఫీస్ వద్ద వర్ల సాగర్ బాబుకి విద్యుత్ అధికారులు మోసం చేశారని, తన కుటుంబానికి తగు న్యాయం చేయాలని పలు డిమాండ్లు చేశారు. గత 13 రోజుల నుండి నకరేకల్లు మండలం చేజర్లలో జరుగుతున్న నిరవధిక నిరాహార దీక్షలకు మద్దతుగా తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి మెమొరాండం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ karempudi మండలం పెదకొదమగుండ్ల గ్రామంలో 2 సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరుగుతూ ఉంటే 11 కేవీ విద్యుత్ తీగలు అడ్డుగా ఉన్నాయని వాటిని తొలగించాలని ప్రైవేటుగా కరెంటు పనులు చేసుకునే సాగర్ బాబుని బలవంతంగా స్తంభంపై ఎక్కించి కరెంటు కనెక్షన్ ఆపకుండా ఉండటంతో షాక్ కొట్టి స్తంభంపై నుండి కింద పడి కాళ్లు చేతులు కోల్పోయి వికలాంగుడిగా మారాడని, ఈ స్థితికి కారణమైన linemen Venkateswarlu, assistant linemen Parabrahmachari, line inspector ఏఈలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వర్ల సాగర్ బాబు కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలి వెంటనే. కరెంటు అధికారుల నిర్లక్ష్యానికి వర్ల సాగర్ బాబు పూర్తిగా వికలాంగుడుగా మారాడు. ఆయన కుటుంబానికి న్యాయం చేయాలి ప్రభుత్వం వెంటనే. వర్ల సాగర్ బాబు కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలి వెంటనే. వర్ల
మిత్రులారా, ఈరోజు karempudi మండలం పెదకొదమగుళ్ళ గ్రామానికి చెందిన వర్లా సాగర్ బాబుకు, దళిత యువకుడు వర్లా సాగర్ బాబుకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ గారి ద్వారా, పిడుగురాళ్ళ ఎంఆర్ఓ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. గత 12 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వర్లా సాగర్ బాబుకు కరెంటుకు సంబంధించిన విద్యుత్ శాఖలో తాత్కాలికంగా కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్న వర్లా సాగర్ బాబుని అక్కడ ఉన్నటువంటి అధికారులు ఒక లైన్ ఏదో తొలగించాలని చెప్పేసి కనీసం కరెంటు కూడా
తీసుకొచ్చి అతనికి 500, 200, 300 ఇచ్చి అతని చేత స్తంభం ఎక్కించి ఇతని కింద నిలబడి ఎల్సీలు తీసుకున్నారో ఎల్సీలు తీసుకోవట్లేదో లైన్ మ్యాన్లకు తెలుసు, అక్కడ షిఫ్ట్ ఆపరేటర్లకు తెలుసు. కానీ షిఫ్ట్ లైన్ మ్యాన్ ఎల్సీ తీసుకున్నా కానీ అక్కడ షిఫ్ట్ ఆపరేటర్లు ఎల్సీ ఇచ్చే పరిస్థితిలో లేరు. కానీ లైన్ మ్యాన్లు కూడా ఆ ఎల్సీ తీసుకుంటే 10 నిమిషాలు 20 నిమిషాలు టైం పట్టుద్దని చెప్పి కరెంటు కూడా ఆఫ్ చేయరు. కరెంట్ ఆఫ్ చేయనందుకు వీళ్ళకి అమౌంట్ ఇస్తారు. ప్రతి కరెంట్ ఆఫీస్కి అమౌంట్ ఇస్తారు రైతులు. ఆ 20 నిమిషాలు ఆపినందుకు వీళ్ళకి అమౌంట్ ఇచ్చినందుకు దానికి లైన్
అధికారికంగా కానీ అనధికారికంగా కానీ పనులు జరగటం అనేటువంటిది జరుగుతుంది.
మీటింగ్లో ఉన్నా సార్, మళ్ళీ చేస్తాను. మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎంతోమంది కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేసేటువంటి వాళ్ళే కాకుండా అదనంగా కూడా వ్యక్తిగత సపోర్ట్ కోసం ప్రైవేటు వ్యక్తులను ఉపయోగించుకునేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో కార్మికులకి ఏమైనా జరిగితే జవాబుదారీతనం ప్రభుత్వం తీసుకునే విధంగా అయితే లేదు. గాలికి వదిలేసేటువంటి
ఉద్యోగం ఇస్తే కానీ ఏదో ఒక ఆఫీసులో వర్క్ చేసే ఒక ఉద్యోగం ఇస్తే ఆ కుటుంబాన్ని ఆసరాగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దళితుడైన ఈ కుర్రోడిని ఇంతవరకు ఎటువంటి న్యాయం చేయలేదంటే గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో కూడా సంవత్సరం అయినప్పుడు కూడా అన్యాయం జరుగుతుందని భావించాలి. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టి అతనికి అతని కుటుంబానికి న్యాయం చేయవలసింది. అలాగనే మెరుగైన వైద్యం అతనికి మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం.